అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత డెబ్భై ఎనిమిది ఎపిసోడ్ నుంచి ఒక విషయమే చెప్పుకుంటున్నాం, ఉపమాన ధ్యాన సందేశాలు. ఈరోజు అందులో యాభై మూడో పార్ట్ ఏమిటంటే, పాము కూరలు పీకితే ఎవరికీ హాని చేయలేదు, అలాగే మానవునిలోని చెడు తొలగిస్తే ఎవరికీ హాని చేయడు. పాము కూరలు పీకకపోతే అది ఎంత హానికరమో, అలాగే మానవునిలోని చెడు తొలగించుకోకపోతే ఆ మానవుడికి అంత హానికరం. చాలామంది కష్టాలు వచ్చేసాయి అంటారు, బాధలు వచ్చేసాయి అంటారు, ఎన్నో జరిగినాయి అంటారు. ఊరికే జరగవు. అంతకుముందు వాడు చేసుకున్న దాన్ని బట్టి, వాడు ఎంతటి వాడైనా సరే ఎగ్జామ్షన్ లేదు. ప్రతి ఒక్కరికి కర్మ సిద్ధాంతం వర్తిస్తుంది. ఎవడు చేసిన తప్పులు వాడికి తెలియవు. కింది స్థాయిలో కింది స్థాయిలో చేస్తారు, పై స్థాయిలో పై స్థాయిలో చేస్తారు, చివరి స్థాయిలోకి వచ్చేసినా కూడా అక్కడ కూడా చేసే తప్పులు కొన్ని ఉంటాయి. అంచేత మానవుడికి ఎటువంటి హాని జరగకూడదు అంటే ఎలాంటి తప్పులు చేయకూడదు. ఈ సందర్భంగా మానవుడు చేసే తప్పులు ఎన్ని రకాలు అని చెప్పుకుంటూ దాంట్లోనే మానవుడి చెడు లక్షణాల్లో అజ్ఞానం గురించి చెప్పుకుంటున్నాం మనం. అజ్ఞానం కూడా మానవులోని చెడు లక్షణం. చేత ముఖ్యమైన చెడు లక్షణం కాబట్టి అజ్ఞానంలోంచి బయటపడే ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేయాలి. చాలా స్పష్టంగా చెప్పారు పత్రి గారు.
నీలో వీసమెంతు దుఃఖమున్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అని. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అజ్ఞానం ఎంత నష్టదాయకమో. అంచేత ఈ అజ్ఞానం గురించి తెలుసుకుంటున్నాం, ఇప్పుడు చాలా ఎపిసోడ్ నుంచి తెలుసుకుంటున్నాం. అజ్ఞానము అంటే తెలిసి కూడా తెలియని వాళ్ళ ప్రవర్తించడం. తెలిసి కూడా తెలియని వాళ్ళ ప్రవర్తించడమే అజ్ఞానం. తెలుసు కానీ తెలియని వాళ్ళ ప్రవర్తిస్తాడు. ఎంచేతంటే తెలిసిన దాన్ని ఆచరించగలగడమే జ్ఞానం, తెలిసినా కూడా ఆచరించకపోవడమే అజ్ఞానం. మనం అజ్ఞానంతో ప్రవర్తించే ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. భగవంతుని విషయంలో కూడా మానవుడు ఎంతో అజ్ఞానంతో ప్రవర్తిస్తున్నాడు. అది తనకు నష్టం కలిగిస్తుందన్న అవగాహనే లేదు. చూడండి, ఒక విషయం చెప్పుకున్నప్పుడు ఆత్మ భగవంతుడు అంటూ అంతరాత్మ చెప్పింది వినకపోవడం అజ్ఞానం. యాక్చువల్గా మీరు చూస్తే కనుక ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు, ధ్యానంలోకి రాని వాళ్ళు మనకి లోకంలో కనిపిస్తారు. ధ్యానంలోకి రాని వాళ్ళు కోట్లాది మంది ఉంటారు అనుకోండి, ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు లక్షల మీద చెప్పుకోవచ్చు, లేకపోతే వేల మీద చెప్పుకోవచ్చు. ధ్యానంలోకి రాని వాడి సంగతి ఎలా ఉన్నా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. ఏ విషయం అంటే ఆత్మ గురించి తెలుసు, ఆత్మే భగవంతుడు అనే సంగతి తెలుసు.
ప్రతి ఒక్కరి అంతరంలోనూ ఆత్మ ఉంది అన్న సంగతి తెలుసు. అంతేకాదు, అంతరంలో ఉన్నటువంటి ఆత్మ ప్రతి ఒక్కరిని ఎప్పటికప్పుడు వారి ధర్మాన్ని బోధిస్తూనే ఉంటుంది, విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటే హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ జ్ఞానం పొందినవాడు అంతరాత్మ చెప్పింది ఆచరించగలుగుతాడు. జ్ఞానం లేనివాడు దాన్ని లెక్క పెట్టడు, నిర్లక్ష్యం చేస్తాడు. అంతరాత్మ చెప్పింది ఒకటవుతే వీడు చేసేది ఇంకోటి ఉంటుంది. రెండు ఆత్మ చెప్పింది, భగవంతుడు చెప్పింది రెండు. ఇంచేతంటే మామూలుగా మటుకు పైకి మటుకు భగవంతుడు అంటే ఇష్టమంటాడు, భక్తి అంటాడు, గౌరవం అంటాడు, పూజిస్తూ ఉంటాడు, ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ అంతరాత్మ రూపంలో ఆయన చెప్పింది మటుకు వినడు. దీన్నే అజ్ఞానం అంటారు. మరి నిజంగా అంత ఇష్టమైనప్పుడు, అంత భక్తి ఉన్నప్పుడు, అంత పూజ చేస్తున్నప్పుడు, అంత ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెప్పింది ఎందుకు వినడు? అన్నీ చెప్తూనే ఉంటాడు, ప్రతి విషయం చెప్తూ ఉంటాడు. అంటే వీడికి తెలుసు అన్నీ, కానీ ఆచరించడు.
ఏమిటి అంటే అజ్ఞానం అని, అజ్ఞానం అని ఒక మాటతో పక్కన పెట్టేస్తాడు. అది ఎంత నష్టం కలిగిస్తుందో అర్థం చేసుకోండి. ఎందుచేతనంటే ఈ సృష్టిని సృష్టి చేసిన భగవంతునికి సృష్టి నియమాలు తెలుసు, సృష్టి సిద్ధాంతాలు తెలుసు, సృష్టి ధర్మాలు తెలుసు. కారణం ఏంటంటే ఇవన్నీ ఏర్పాటు చేసింది ఆయనే కాబట్టి. ఎందుకు ఏర్పాటు చేశాడు? మానవుడి జీవితం సాఫీగా, సుఖంగా, శాంతిగా సాగడానికి. ఆయన చేత ఆయన ఈ నియమాలు ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా ఆయన నడిపిస్తున్నాడు సృష్టిని, ప్రపంచాన్ని. నిజంగా చూస్తే ఈ సిద్ధాంతాలు, ఈ నియమాలు ఇవన్నీ ఎవరు కనిపించవు, తెలియవు. సహజంగా మానవులకి కనిపించే ప్రభుత్వం తెలుసు, ఆ ప్రభుత్వం యొక్క చట్టాలు తెలుసు, రాజ్యాంగం తెలుసు. అవి పాటించకపోతే శిక్షలు పడతాయని కూడా తెలుసు. అంచేత ఈ పాటిస్తూ ఉంటారు. అవి తెలియనోడు ఎవడైనా ఉంటే పాటించకపోవచ్చు, తెలుసుకున్నవాడు ఖచ్చితంగా పాటించి తీరుతాడు, నష్టపోకుండా ఉండాలి. కానీ భగవంతుడే కనపడ్డు. ఆ భగవంతుని అనంతమైన ఈ సృష్టిలో ఆయన ఏర్పాటు చేసిన నియమాలు ఎవరికి తెలుస్తాయి? ఆ ధర్మాలు ఎవరికి తెలుస్తాయి? ఎవరి వల్ల కాదు, సాధ్యం కాదు. ఇంచేత పాటించలేకపోవచ్చు, తెలియకపోవచ్చు. ఇంచేతంటే భగవంతుడు ఏర్పాటు చేసిన ధర్మం ఎంత గొప్పదంటే స్పష్టంగా చెప్పారు పెద్దలు, ధర్మో రక్షతి రక్షిత అని. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది, నువ్వు ధర్మాన్ని కాపాడితే అది నిన్ను కాపాడుతుంది. జనానికి ఈ విషయం తెలియక ఏమీ అర్థం కాక ఆ భగవంతుడినే కాపాడమను కాపాడమని కోరతారు, రక్షించమని కోరతారు. కానీ రక్షించేది ఆయన ఏర్పాటు చేసిన ధర్మమే కానీ ఆయన కాదు. అంచేత మరి ధర్మంగా జీవించాలి, ధర్మాన్ని అనుసరించాలి. దాని గురించి పెద్దలు వీళ్ళు ఎంతో గ్రంథాల రూపంలో ఎన్నో విషయాలు చెప్పారు. చాలామంది అనుకోవచ్చు, మరి మాకెలా తెలుస్తుంది అని. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇన్ని రకాల ధర్మాలు ఇవన్నీ ఏర్పాటు చేసి మానవుల్ని గాలికి వదిలేయలేదు ఆయన. ఏం చేశాడంటే ఆయన మానవుడు ఎప్పుడైతే ధర్మం తప్పుతున్నాడో వెంటనే ఆయన హెచ్చరిస్తాడు. అయినా లెక్క చేయకుండా వినకపోతే ఘోషిస్తాడు. దాన్ని ఆత్మఘోష అంటారు. అప్పుడైనా అర్థం చేసుకుని ఆ తప్పు మానేస్తే వాడు అదృష్టవంతుడు, లేకపోతే వాడి కర్మకు ఎవరూ బాధ్యులు కాదు. ఎందుకు ఇలా హెచ్చరించడం, అంతరాత్మ రూపంలో హెచ్చరికలు చేయడం ఎందుకు అంటే ఎవరూ నష్టపోకూడదని, కష్టాల పాలు కాకూడదని, దుఃఖపడకూడదని. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎంతోమంది పెద్దలు చెప్తూ ఉంటారు ధర్మం గురించి. ఎంత పెద్దలు చెప్పినా కొన్ని చెప్పగలరు, విన్నవాళ్ళు కొంతవరకే గుర్తుంచుకోగలరు. ఆ సమయం వచ్చేసరికి ఆ ధర్మం తప్పుతూ ఉంటే వీడికి అది తెలీదు. అలాంటి సందర్భంలో కూడా అంతరాత్మ రూపంలో ఆయన మన ధర్మాన్ని బో బోధిస్తూ ఉంటాడు. పత్రిక చెప్పారు, ధర్మము అంటే అంతరాత్మ నుంచి సహజంగా ఉబికేది అని చెప్పని రాసి చెప్పారు.
మీకు ఏది ధర్మమో ఏది అధర్మమో స్పష్టంగా తెలియాలి అంటే అంతరాత్మను అనుసరించవలసిందే. అంచేత చాలా చాలా ముఖ్యం. కష్టాలు ఉండకూడదు అనుకున్నవాడు అంతరాత్మ బోధించే ధర్మాలను ఆచరించే ప్రయత్నం చెయ్యాలి. అది ఎవరికి సాధ్యము అంటే జ్ఞానం ఉన్నవాడికే సాధ్యం, అజ్ఞానంలో ఉన్నవాడికే సాధ్యం కాదు. తెలిసినా కూడా ఆచరించడు. జ్ఞాని అయితే ఖచ్చితంగా ఆచరిస్తాడు. మరి ఆత్మ ఇలా ఎందుకు ఘోషిస్తుంది, ఆత్మ ఇలా ఎందుకు హెచ్చరిస్తూ ఉంటుంది అంటే, మానవుడు భూమి మీద ఆత్మకు లాభించే పనులు కాకుండా ఇంకా ఏ పనులు చేసినా అవి భూమి మీద ఎంత గొప్పవైనా సరే ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. ఒకవేళ ఆత్మకు నష్టం కలిగించే పాపాలు చేస్తూ ఉంటే ఇంకా ఘోషిస్తుంది. ఇక్కడ మనకు సందేహం వస్తుంది, ఆత్మకు లాభించే పనులు కాకుండా అని అన్నాం. అసలు మనం ఈ జీవితంలో ఏ పనులు చేయడానికి వచ్చాం, ఏ పనులు చేయకూడదు ఎలా తెలుస్తుందంటే చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఇక్కడ ఏ పనులు చేస్తున్నప్పుడు మీకు అంతరంలో సంతోషం కలుగుతుందో, తెలియని ఆనందం పొందుతామో ఆ పనులు చేయడానికి భూమి మీదకి వచ్చాం.
ఆ పనులు తెలిసి కూడా చెయ్యకపోతే ఏదో తెలియని బాధ మనకు కలుగుతూ ఉంటుంది. అలాగే ఏ పనులు చేస్తున్నప్పుడు అంతరంలో బాధ కలుగుతుందో, సమయాన్ని జీవితాన్ని వృధా చేస్తున్నామేమో అని అనిపిస్తూ ఉంటుందో, వ్యధ కలుగుతూ ఉంటుందో, ఆ పనులు చేయడానికి మనం భూమి మీదకి రాలేదని తెలుసుకోవాలి. మనం ఆత్మలం. ఎందుకు వచ్చాం భూమి మీదకి? ఆత్మకు లాభించే పనులు చేయడానికి వచ్చాం. అంచేత ఒక రకంగా ఆత్మకు లాభించే పనులే ఆత్మకు ఆనందం కలిగిస్తాయి. ఆత్మకు లాభించని పనులు చేస్తే ఎందుకు ఈ పనులు అని అనిపిస్తుంది. ఆత్మకు నష్టం కలిగించే పనులు చేస్తే బాధ కలుగుతుంది. మీకు అంతెందుకు, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు సింపుల్గా. మీరు ఎక్కడికైనా వెళ్ళి ఈ dhyanam క్లాసులు చెప్పారనుకోండి, ఒక్కసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి, మీ అంతరంలో ఎంత ఆనందం కలుగుతుందో మీకు. దాని అర్థం ఏంటి? మీరు ఆత్మకు లాభం కలిగించే పనులు చేశారనమాట. ఆత్మకు లాభం కలిగించే పనులు చేశారు, ఆత్మ సంబరపడింది, చాలా సంబరపడింది. అలాగే అలాంటి పుస్తకాలు చదివినా, అలాంటి ఉపన్యాసాలు విన్నా, అలాగే bhimavaram క్లాస్కి వస్తామని అనుకుని మానేశారు అనుకో, జస్ట్ మీ లోపల మీకు ఎంతో బాధ కలుగుతుంది, అరే వెళ్ళలేకపోయాను అని చెప్పి ఏ వంక పెట్టి మానేసినా చాలా బాధ కలుగుతుంది. నువ్వు చేయగలవు కానీ చేయలేవు. అంచేత ఆత్మ లోపల ఘోషిస్తుంది, అదే మీకు బాధ కింద అనిపిస్తుంది. పొద్దున్నే లేవాలనుకుంటారు జూమ్ క్లాస్, లేచినప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. లేవలేక లేవలేక ఐదింటికో ఆరింటికో లేచిన వాళ్ళు లోపల మదన పడుతూనే ఉంటారు, చూసుకొని కావాల్సింది. అంతరాత్మ ఘోష మీకు అర్థం కాదు. ఇది అర్థం చేసుకుంటే మీ జన్మ ధన్యమే. మీరు అలా చేస్తున్నారంటే ఇంకా మీరు అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. అది నన్నే చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను భూమి మీదకి వచ్చింది ఆత్మలాభం కోసం. ఆ పని చేయకుండా ఏదో వంక పెట్టుకుని నేను రెస్ట్ తీసుకుంటే నా జీవితాన్ని వేస్ట్ చేసుకుంటాను. వాళ్ళు ఇక్కడ క్లాస్ చెప్తున్నాను అంటే నాకంతా సెట్ అయిపోయిందని కాదు, లోపల కొంత బాధలు అవి ఉన్నాయి, నొప్పులు అవి, వాటిని లెక్క చేయకుండా చెప్తున్నాను. ఆత్మస్థితిలో జీవించడం అంటే పత్రిక దగ్గర నేర్చుకున్నాను. ఆయన పని మాండవు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే పైకి వ్యక్తం చేయడు, లేనట్టుగానే ఉంటాడు. అదే జ్ఞాన లక్షణం. దుఃఖమున్నా దాన్ని వ్యక్తం చేయడు, ఆనందంగానే కనిపిస్తాడు. అజ్ఞాని ఆనందంగా ఉన్నా కూడా దుఃఖపడుతూ ఉంటాడు. మనం చేసే పని మనం ఎందుకు అశ్రద్ధ చేయాలి? మర్చిపోకండి ఎప్పుడూ కూడా మీరు ఆత్మ ఆత్మలాభం కోసమే శరీరం తీసుకున్నారు. ఆ పని మాని మీరు ఇంకే పని చేసినా మీ ఆత్మ ఘోషిస్తూనే ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి సదా కృషి చేస్తూనే ఉంటుంది. మీ జ్ఞాన అజ్ఞానాలను బట్టి అది ఆధారపడింది.
అంచేత అజ్ఞానము అంటే మనసుకు ప్రాముఖ్యం ఇవ్వడం, జ్ఞానము అంటే ఆత్మకు ప్రాముఖ్యం ఇవ్వడం. ఎవరు అయితే మనసుకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారో వారు అజ్ఞానంలో ఉంటారు. అంచేత శ్వాస మీద ధ్యాస ఉంచి తీవ్ర సాధన చేసి మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గిస్తే ఆత్మ ప్రాముఖ్యం పెరుగుతుంది. అంతరాత్మ ప్రబోధాన్ని మీరు తేలిగ్గా ఆచరించగలుగుతారు. మీ జీవితాన్ని ధన్యం చేసుకుంటారు. మనల్ని ఎవ్వరూ నడిపించక్కర్లేదు. మీ ఆత్మే మీ గురువు, గుర్తెట్టుకోండి. మరి రేపు మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు.